హాయ్ అండి, welcome to HASI HANI vlogs. ఈరోజు ఈ వీడియోలో మనం వరలక్ష్మి పూజ కోసం వాడే కొన్ని ఇత్తడి కానీ లేదంటే రాగి కానీ వెండి కానీ సామాగ్రిని అయితే చూద్దామండి. ముందుగా అయితే ఇక్కడ ఇత్తడి పళ్ళెన్ని అయితే నేను తీసుకుంటున్నాను. మీరు రాగిని కానీ వెండిని కానీ తీసుకోవచ్చు. ఇలాంటివి మీ దగ్గర ఒక రెండు మూడు ఉంటే కూడా యూజ్ చేయొచ్చండి. ముందుగా మొదటిదైతే మనం కలశాన్ని ఏర్పరచుకుంటాం కదా, ఒక చెంబుని తీసుకొని దాని కింద పెట్టడానికి అనమాట. ఇందులో బియ్యం వేసి, ప్లేట్లో బియ్యం వేసి ఇలాంటి చెంబునైతే పెడతాం. ఇది అష్టలక్ష్మి ఉండే చెంబు అండి. మీ దగ్గర నార్మల్ది ఉంటే నార్మల్ది తీసుకోవచ్చు. రాగిది, వెండిది, ఇత్తడిది తీసుకోవాలండి. మనం స్టీల్ది, సిల్వర్ది అయితే తీసుకోకూడదు. ఇంకోటి వచ్చేసరికి దీపాలండి. దీపాలు ఇక్కడ నేను రెండు చూపిస్తున్నాను. మీరు రెండు కానీ నాలుగు కానీ మూడు కానీ తీసుకోవచ్చు. ఇత్తడి ఇత్తడి దీపాలు లేదా వెండి దీపాలు. అలాగే దాని కింద మనం దీపాలని అలా కింద పెట్టకూడదండి. ఇలా రెండు ప్లేట్లను తీసుకొని దానిపైన ఈ విధంగా చూపించినట్టుగా పెట్టుకోవాలి. మనం కిందనైతే దీపాలని పెట్టుకోకూడదు. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి ఇత్తడి ప్లేట్లు లేవు అని అనుకుంటే మీరు కింద తమలపాకులనైనా సరే మనం పెట్టుకోవచ్చండి. రెండు తమలపాకులు తీసుకొని ఈ విధంగా దానిపైన మనం దీపాలను అయితే అమర్చుకోవచ్చండి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పెట్టుకోవచ్చు. రెండు దీపాలు కానీ నాలుగు దీపాలు కానీ మూడు దీపాలు కానీ మీకు నచ్చినన్ని మీరు పెట్టుకోవచ్చండి. ఇది వచ్చి పంచపాత్ర అండి. ఒక గ్లాసు ఒక స్పూన్ ఉంటుంది. మనం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని చెప్పి మూడు సార్లు నీరు పుచ్చుకుంటాం కదా, దానికోసం అండి ఇది. ఇది మనం చందనం కలుపుకోవడానికి ఒక చిన్న ప్లేటు, అదేవిధంగా కుంకుమ వేసుకోవడానికి, బొట్టులో పెట్టుకోవడానికి, వచ్చిన ముత్తైదులకు బొట్లు పెట్టడానికి ఈ విధంగా ఒక ప్లేటు. కుంకుమ భరణి ఉంటే కుంకుమ భరణి తీసుకోవచ్చు. ఇది వచ్చేసి అక్షింతలు కలుపుకోవడానికండి. మీ దగ్గర కొంచెం పెద్ద సైజు ప్లేట్లు ఉన్నా లేదా కుంకుమ భరణులు ఉన్నా కూడా మీరు తీసుకోవచ్చు. లేని వాళ్ళైతే ఈ విధంగా చిన్న చిన్న ప్లేట్లు తీసుకోండి. ఇది వచ్చి మనం ఊదుపుల్ల పెట్టడానికి ఒక స్టాండు, అలాగే హారతి ఇవ్వడానికి మనం హారతి ఇచ్చేది ఒకటి, అదేవిధంగా గంట, ఇవన్నీ కూడా మనం సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు వచ్చి చెంబు అండి. ఇంకొక చెంబు తీసుకోవాలి. మనం ప్రసాదాలు పెడతాం కదా, ఒక నీరట ఇవ్వడానికి అనమాట. ఇలా వాటర్ వేస్తాం కదా హారతి ఇచ్చేటప్పుడు, దానికోసం ఒక చెంబుతో నీరు తీసుకోవాలి. ఇది వచ్చేసి చిన్న గ్లాస్ అండి, పంచామృతం కలుపుకోవడం కోసం. మీ దగ్గర పెద్ద ఉంటే పెద్దవి కూడా మీరు తీసుకోవచ్చు. ఇంకా ఇలాంటి ప్లేట్లు మీ దగ్గర ఉన్నట్టుంటే అవి కూడా మీరు తీసుకోవచ్చు అండి. మనం ప్రసాదాలు పెట్టుకోవడానికి, లేదంటే తాంబూలం పెట్టడానికి, అమ్మవారికి మనం వాయినం ఇస్తాం కదా, దానికోసం కొంచెం పెద్ద ప్లేట్ అయితే తీసుకోవాలి. నేను ఫస్ట్ చెప్పాను కదా రెండు మూడు ప్లేట్లు తీసుకోవచ్చు అని చెప్పి. ఆ విధంగా అలాంటి ఇత్తడి పళ్ళెంలో మనం తాంబూలం పెట్టడానికి అమ్మవారికి, అదేవిధంగా పళ్ళు ఇవన్నీ పెట్టుకోవడానికి కూడా ఉపయోగపడతాయండి. ఇత్తడి కానీ రాగి ప్లేట్లు లేని వాళ్ళైతే అరిటాకులోన అమ్మవారికి వాయినాన్ని అయితే మనం పెట్టొచ్చండి. చీర, జాకెట్, గాజులు ఇవన్నీ అరిటాకులో పెట్టి అమ్మవారి పక్కన పెట్టుకోవచ్చు. అదేవిధంగా ముత్తైదులు కూడా మన అరిటాకులోన లేదంటే విస్తరాకులు ఉంటాయి కదా, అందులో కూడా పెట్టి ఇవ్వచ్చండి. వరలక్ష్మి పూజకి కావలసిన సామాగ్రి అంతా కూడా మన ఛానల్లో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. అదేవిధంగా కలసాన్ని కూడా ఏ విధంగా మనం ఏర్పరచుకోవాలనేది కూడా నేను వీడియో చేసి పెట్టానండి, ఒకసారి ఛానల్లో చెక్ చేయండి.
అదేవిధంగా మనం అమ్మవారి ముందు పసుపు కుంకుమనైతే పెట్టుకుంటామండి. దానికోసం రెండు కుంకుమ భరణులు అయితే మనం తీసుకోవాలి. కుంకుమ భరణులు ఇత్తడివి లేని వాళ్ళైతే మనకి మట్టి ప్రమిదలు ఉంటాయి కదండి, కొంచెం పెద్ద సైజు ప్రమిదలను అయితే తీసుకొని అందులో ఒక దాంట్లో పసుపు ఇంకో దాంట్లో కుంకుమ వేసి మనం ఏర్పరచుకున్న కలశం ముందైతే మనం పెట్టుకోవాలండి. మీ దగ్గర ఇత్తడివి ఉంటే ఇత్తడి గిన్నెలు కానీ, లేదంటే కుంకుమ భరణులు కానీ, లేదంటే చిన్న చిన్న చెంబులు లాంటివి ఉంటే అందులో కూడా మీరు తీసుకొని పెట్టుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.